నెక్స్ట్ ఈ పరివర్తన జరిగి ఉన్నటువంటి ఈ గ్రహాలు లగ్నానికి 6, 8, 12 అనేటటువంటి స్థానాల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే ఇక్కడ అవయోగాన్ని ఇస్తుంది అనమాట, అంటే చెడు ఫలితాలను ఇస్తుంది అనమాట ఎక్కువగా. అదే లగ్నానికి త్రికోణం మరియు కేంద్ర స్థానాలైనటువంటి 1, 5, 9 కానీ లేకపోతే 1, 4, 7, 10 స్థానాల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా యోగ ఫలితాలను ఇస్తుంది లేదా మంచి ఫలితాలను అనేది ఖచ్చితంగా ఇస్తుంది అనమాట ఎప్పుడు ఈ పరివర్తన వల్ల. ఓకే, అలాగే పరివర్తన జరిగినటువంటి ఈ రెండు గ్రహాలు ఒక గ్రహం ఇంకొక గ్రహానికి 6, 8, 12గా వచ్చిందంటే కంపల్సరీ చెడు ఫలితాలని లేకపోతే అవయోగాన్ని ఇస్తుంది అనమాట. అదే పరివర్తన జరిగినటువంటి ఈ రెండు గ్రహాలు ఒక గ్రహానికి ఇంకొక గ్రహం కేంద్రాల్లోనో లేకపోతే త్రికోణ స్థానాల్లోనో ఉన్నట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలను 100% ఇస్తుంది అనమాట. అంటే లగ్నానికో లేకపోతే ఒక గ్రహానికి ఇంకొక గ్రహం కేంద్ర స్థానాల్లోనో లేకపోతే త్రికోణాల్లోనో అటని అన్నాను. ఆ విషయం ఒకవేళ అర్థం కాకుండా పోవచ్చు కొత్తగా చూసేవాళ్ళు. అంటే ఏం లేదు, లగ్నం నుంచి 1, 5, 9 ఇది ఒక కోణ స్థానం అనమాట, త్రికోణ స్థానం కదా. అలాగే కేంద్ర స్థానం అంటే లగ్నం నుంచి లగ్నం 1 అవుతుంది కదా, అక్కడ నుంచి 4వ ఇంట్లోనో లేకపోతే 7వ స్థానంలోనో 10వ స్థానంలోనో ఉండిందంటే 1, 4, 7, 10 ఈ స్థానాల్లో ఈ పరివర్తన జరిగిన గ్రహం ఉన్నట్లయితే లేదా లగ్నానికి ఈ గ్రహాలు ఆ రేంజ్లో కూర్చో ఉన్నట్లయితే కూడా సరే ఇవి శుభ ఫలితాలను ఇస్తుంది అనమాట, మంచి యోగాన్ని ఇచ్చేటటువంటి ఒక పరివర్తన అనమాట.